Hi hello welcome to my channel. నేను మీ శాండీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను. ఈరోజు మీకోసం ఒక చిన్న డిష్తో వచ్చేసాను. అందరికీ తెలుసు కావచ్చు, ఫిష్ ఫ్రై అనమాట. నాకు యాక్చువల్లీ నేను ఫిష్ తినను అస్సలే, కాకపోతే ఫ్రై మాత్రం చేస్తా. ఈ పులుసు అవన్నీ ఏం రావు, ఓన్లీ ఫిష్ ఫ్రై ఒక్కటే వచ్చు. అది కూడా మా అత్తయ్య చేస్తుంటే చూసి నేర్చుకున్నాను అనమాట. కొంచెం మామూలుగా చేస్తాను బాగానే.
యాక్చువల్లీ వీటిని బొమ్మ చేపలు అంటారనమాట. బొమ్మలు అందరికీ తెలుసో లేదో నాకు తెలియదు, నాకు మా అత్తయ్య చెప్పిండ్రు. ఇందులో ముళ్ళులు ఎక్కువ ఉండేయంట గైస్. ఒకటే సింగిల్ ముళ్ళు ఒకటే ఉంటుంది. అంటే నేను పిల్లలకు పెడతాను కదా, చూస్తాను, ఎక్కువ ముళ్ళులు అవుతే ఉండవు, ఒకటే ఉంటుంది పెద్దది. అండ్ ఇవి క్లీనింగ్ వీడియో కూడా నేను పెట్టలేదు. ఇవి మంచిగా సాల్ట్తో క్లీన్ మా అత్తయ్య గారు క్లీన్ చేస్తారు. క్లీన్ చేశాక వీటిని ఆయిల్లో ఇలా డీప్ ఫ్రై చేసుకొని తీసేసామనుకోండి బాగుంటుంది అనమాట. అంటే స్మూత్ ఉంటుంది పీస్. అందుకనేసి ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేసి తీ తీస్తానమాట అన్ని పీసెస్ని. ఆయిల్లో ఫ్రై చేసి తీసిన పీసెస్కి మేము ముందే ప్రిపేర్ చేసుకున్న మసాలాని ఏంటంటే గార్నిషింగ్ చేస్తామన్నమాట. మున్ నేను ఇక్కడ మసాలా ప్రిపేరింగ్ వీడియో కూడా లేదు ఇందులో, ఎందుకంటే ఆ వీడియో నేను తీయలేదన్నమాట, మర్చిపోయాను యాక్చువల్గా. అంటే ఏముండదు మసాలా ప్రిపేరింగ్. మనం ఆనియన్స్ని ఇదివరకు వెనకటి రోజులలో ఏంటంటే కట్టెల పొయ్యి కాబట్టి బొగ్గులలో కాల్చేవారు. ఏంటిది, ఉల్లిగడ్డను పొట్టుతో సహా కాల్చి దాన్ని ముద్ద చేసేవారు. కానీ ఇప్పుడు మనకు కట్టెల పొయ్యిలు లేవు కాబట్టి ఏం చేస్తానంటే నేను అన్ని పీసులు ఉల్లిగడ్డలన్నీ పీసెస్ చేసుకొని మూకుల్లో ఆయిల్ లేకుండా మొత్తము వేయించుతానన్నమాట. అన్నీ వేయించిన తర్వాత వాటిలో గరం మసాలా, అల్లం వెల్లిపాయ ముద్ద, వెల్లిపాయ ముద్ద, ఉప్పు, కారం, ధనియాల పొడి ఇవన్నీ కలిపేసి వాటికి గార్నిషింగ్ చేస్తాను. ఉల్లిగడ్డల ముద్ద గ్రేవీ ఎంత ఎక్కువ వస్తే టేస్ట్ అంత బాగుంటుంది వీటిది. మా హస్బెండ్ అంటారు, నాకు తెలీదు. ఎంత మంచిగా అంటే మంచిగా వచ్చిందనుకో బాగా వస్తుంది అనమాట, గ్రేవీ ఎక్కువ వస్తుంది మనకు. ఇక్కడ నేను ఆల్రెడీ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటే అదే ఆయిల్లో మళ్ళీ ఈ పీసెస్ని డీప్ ఫ్రై చేస్తున్నాను అనమాట విత్ మసాలాతోటి. అలా చేస్తే మసాలాతో పాటుగా పీస్ కూడా మంచిగా స్పైసీ అవుతుంది అండ్ టేస్ట్ వస్తుంది అనమాట. ఇలా మొత్తం అన్ని పీసెస్ని వేసుకొని, అయితే ఎక్కువ కలపకూడదు చేపలు చేపల పులుసునైనా సరే ఫ్రైనైనా సరే ఎక్కువ కలిపితే అవి పీసెస్ పీసెస్ అయిపోతాయంట. యాక్చువల్లీ మా అత్తయ్య చెప్పింది నాకు, నేను కూడా ట్రై చేశాను. ఎక్కువసార్లు మనం కలిపామనుకోండి అవి ఇట్లా ఇంత పీసెస్ పీసెస్ ఉండవు, మొత్తం ఎక్కడికక్కడికి చిట్లిపోయి అంత ఒక రకంగా అయిపోతుంది. సో ఇలా ఇలా ఫ్రై చేస్తున్నాను అనమాట.
అండ్ ఈరోజు ఇంకా చేపల పులుసు కూడా, ఆ వీడియో నేను తర్వాత నెక్స్ట్ వీడియోలో పెడతాను. చేపల పులుసు, చేపల కూర, నా కోసం చికెన్ అనమాట. చికెన్ వీళ్ళే తింటారు చేపలు, నేను తిన్ను ఎక్కువగా. ఫిష్ అస్సలే తినను, నాకు నచ్చదు ఫిష్ ఎందుకో. అంటే దానికి ఒక పెద్ద స్టోరీ ఉందన్నమాట ఫిష్ నేను తినకపోవడానికి. ఒకసారి ఎప్పుడో తింటే ముళ్ళు గొంతులో ఇరికిందనమాట. అప్పటి నుంచి ఒక రకమైన భయం నాకు, చేపలు తింటే ఏమన్నా అవుతుందేమో అనేసి. అట్లా తినను కంప్లీట్గా. మధ్యలో ఒకసారి తిన్నా, ఎప్పుడంటే మా బాబు కడుపుతో ఉన్నప్పుడు, నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు తినాలనిపించి తింటే వామిటింగ్స్ అయినాయి. సో అందుకనేసి ఇంకా నేను ఫిష్ని కంప్లీట్గా అవాయిడ్ చేసేస్తాను అనమాట, అస్సలు తిన్ను ఫిష్. ఈరోజు మేము చేసిన డిషెస్ ఏంటి అంటే రైస్, ఇంకా చేపల పులుసు, చేపల కూర. నా కోసం చికెన్ కూడా చేశాను, అది ఇక్కడ వీడియోలో పెట్టలేదు. ఫిష్ ఫ్రై అయితే ఇలా అయింది. మీకు ఇంకేదైనా రెసిపీ తెలిస్తే నాకు కంపల్సరీగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి గైస్. నాకు తెలీదు ఇది ఎలా చేస్తారో, నాకు తెలిసినట్టు నేను చూపించాను. వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thanks for watching. Bye bye.